అలాగే ఈరోజు నేను
Hello hi, welcome to my channel. ఈరోజు నేను బియ్యపు పిండితో బియ్యపు రొట్టెలు చేస్తున్నాను.
బియ్యపు రొట్టెలు చేస్తున్నాను. బియ్యపు పిండి
అందుకు కావాల్సిన ఒక కప్పు బియ్యపు పిండి అండి.
ఒక కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో తీసుకున్నామో బొంబాయి రవ్వతో బొంబాయి రవ్వ
తర్వాత బియ్య బొంబాయి రవ్వ. బియ్యపు పిండి ఎంత తీసుకుంటామో బొంబాయి రవ్వ కూడా అంతే తీసుకోవాలి. బాగా బియ్యపు పిండి బొంబాయి రవ్వ కలిసేలా కలుపుకొని అందులోకి టమాటో, ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డలు,
మిరపకాయలు
పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు,
ఇలా అన్నీ వేసేసుకోవాలి. అల్లం ముక్కలు, ఇంకా చివరిగా కరివేపాకు. ఇంకా మీ దగ్గర జీలకర్ర ఉంటే కూడా జీలకర్ర వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది.
పెరుగు
ఇంకా ఒక కప్పు పెరుగు
వేసుకోవాలి. తర్వాత సాల్ట్.
తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా సాల్ట్ అయితే వేసేసుకున్నాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ దోశ పిండిలాగా కలుపుకోవాలండి.
ఇంకా ఇందులోకి వంట సోడా కూడా వేసుకోవచ్చండి.
వాటర్ వేసుకొని
ఎక్కువసేపు నానితే వంట సోడా మాత్రం ఏమీ అవసరం లేదు. మనం ఇప్పుడు దోశ పిండి ఎట్లా ఉంటుందో అలా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి మంచిగా.
దోశ పిండిలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకునాలి, బాగా దోశ పిండిలా కలుపుకోవాలి.
ఇలాగైతే దోశ పిండిలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చూడండి, దోశ పిండిలాగైతే ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి.
పోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ పిండి బాగా నానిపోవాలి.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి,
హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా ఇలా నానబెడితే సరిపోతుంది.
ఇంకా ఇలా దోశ పిండిలాగా కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మనకు బొంబాయి రవ్వ బాగా నానుతుందండి. అందుకే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలా. ఇలా ఒక బౌల తీసుకొని బౌల వేడయ్యాక అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలి.
మంట మాత్రం సిమ్లోకి పెట్టుకోవాలండి. పిల్లలకి టిఫిన్ పెట్టచ్చు.
ఇలా బాగా ఆయిల్ మాత్రం బాగా మంచిగా చే అంటియాలండి ఆ బౌలకి.
తర్వాత కూడా స్నాక్స్ లాగా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
ఇప్పుడు తర్వాత అయితే ఇలా వేసేసుకుంటే సరిపోతుంది మనం పట్టుకున్న పిండి.
ఇలా మూత పెట్టేసుకోవాలి.
ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూద్దాం ఎలా అయిందో. మొత్తం ఉడికేసింది మంచిగా. మం చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా స్నాక్స్గా కూడా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. టిఫిన్ కూడా చేసుకోవచ్చు. పచ్చడి కావాలనుకున్న వాళ్ళు కూడా పచ్చడి చేసుకోవచ్చు.
ఇలాగ ఫస్ట్ కొంచెం ఇలా ఆయిల్ వేసుకోవాలి.
ఎందుకంటే ఇందులో మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇలాగే అన్నీ వేసేసుకుందామండి.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి పల్లీ పచ్చడి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇంకా పిల్లలు తినరు కదండి పచ్చళ్ళు, అలాగే అందుకే నేను ఇంకా ఇలాగే తినేస్తారు పిల్లలు కూడా ఇష్టంగా. ఇంకా ఇలా అన్నీ వేసేసుకున్నాక చూపిస్తాను. ఫస్ట్ వేసిందండి, చాలా టేస్టీగా ఉంది.
ఎంతో టేస్టీగా బియ్యం పిండి రొట్టెలు అయితే రెడీ అయిపోయాయండి.
చూడండి ఎలా వచ్చావో రొట్టెలు, బియ్యపు రొట్టెలు చాలా చాలా టేస్టీగా సూపర్ ఉంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
లోపల కూడా మంచిగా కుక్ అయింది, క్రిస్పీగా కని మంచిగా మంచిగా ఉంది.
పిల్లలకు స్నాక్స్ లాగైనా, పొద్దున బ్రేక్ఫాస్ట్ లాగైనా ఇలా చేసుకోవచ్చు.
ఉల్లిగడ్డ, టమాటా, మిర్చి వేసుకున్నా కదండి, ఇంకా ఏ పచ్చడి అవసరం లేదు.
రెడీ.
ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్.